హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. Varalakshmidevi శుభాకాంక్షలు. ఆ తల్లి చల్లని తల్లి ప్రతి ఒక్కరికి ఇంట సౌభాగ్యాన్ని, అష్టైశ్వర్యాల్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, సౌభాగ్యాన్ని ఇవ్వాలని, మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ఆ వారాహి తల్లిని కూడా మీకు మీ తరపున నేను కోరుకుంటూ, మనమందరం హ్యాపీగా ఉండాలని యూనివర్స్ని కూడా ప్రేర్ చేస్తున్నాను. ఓకేనా? శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? ఒకసారి వారాహి అమ్మని అడుగుతాం, యూనివర్స్ని అడుగుతాం. శ్రీమాత్రే నమః. ఓకేనా? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? సరదాగా కాలక్షేపం చేస్తూ చిన్నగా సాంగ్ పాడినా కూడా ఆవిడెవరో కానీ ఏ రోజు కూడా గ్రాటిట్యూడ్ చెప్పదు. కానీ ఆవిడ పేరు ఎందుకులే కానీ గ్రాటిట్యూడ్ చెప్పదు. సరదాగా ఏదో ఒక వన్ సెకండ్ అలా సాంగ్ పాడితే మీ మీ సాంగ్స్ ఆపండి, వినలేక చస్తున్నామని అంటుంది. అంతకుముందేమో షుగర్ కోటింగ్ అని పెట్టింది ఆవిడ. మరి ఏంది కడబడి పాలల్లో చిన్న విషం చుక్క చాలన్నట్టు ఇలాంటి ఒక్కరు చాలు మన ఛానల్ అంతా నెగిటివ్ అవ్వడానికి. ఆవిడ ఎందుకు చూస్తుందో, ఆవిడ ఎందుకు కామెంట్స్ పెడుతుందో తెలియట్లేదు. ఇలాంటి వాళ్ళు మరి నిజ జీవితంలో వాళ్ళు ప్రశాంతంగా ఉంటారా? ప్రతి ఒక్కదాన్ని పాజిటివ్గా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారో చేయరు, ఉంటారు. అట్లా ఇప్పుడు ప్రతిదీ నెగిటివ్గా ఆలోచించేవాళ్ళే. సరదాగా సాంగ్స్ పాడితే అంత భయంకరంగా ఉందా గొంతు, వినలేక చేస్తున్నానని మెసేజ్ చేసావు. ఎవరినమన్నారమ్మా నిన్ను? అమ్మ తల్లి షుగర్ కోటింగ్ అంటావు. నీకు ఇష్టం లేకపోతే చూడకమ్మా, వద్దు, చూడొద్దు. శ్రీమాత్రే నమః. ఈ పా సాంగ్ పాడొద్దని ఏమైనా రూల్ ఏమన్నా ఉందా? వినకపోతే వదిలే. సరదాగా సంతోషంగా కూడా ఉండొద్దమ్మా తల్లి.
Queen of Pentacles, Queen of Cups. ఒక మనిషి ఎదగాలంటే ఇలాంటి రాళ్ళు రప్పలు ఎన్నో దాటుకొని వెళ్ళాలంట. ఏం చేద్దాం, కాకపోతే ఏంటి అంటే ఎవరిని అని అనను, అనిపించుకోను కాబట్టి మనసుకు బాధ అయిపోతుంది సడన్గా ఒక చిన్న మాట ఎవరన్నా అన్నా కూడా. ఈ కామెంట్స్ అట్లా పెట్టొద్దు, నువ్వు చూడకు, నువ్వు పెట్టకు, నచ్చితే చూడు, నచ్చకపోతే లీవ్ it, అంతే. అంతేగాని సాంగ్ పాడకు తల్లి వినలేక చేస్తున్నాం ఏందమ్మా. అందరు ఎంతో మంచిగా ప్రశాంతంగా పెడుతుంటారు, మంచి కామెంట్స్ పెడుతుంటారు. నువ్వు ఒకదానివి చాలమ్మా. మన లైవ్లో ఒక పనికి మాలినోడు తగిలాడు, నువ్వు ఒకదానివి. సారీ అండి, ప్రశాంతంగా స్టార్ట్ చేయాలా, ప్రశాంతంగా ఉండాలి. మనకి ఇక్కడ eight of pen seven of పెంటికల్స్తో, ace of స్వాట్స్తో మీరు ఒక లైఫ్లో ఒక గ్రోత్ కోసం వెయిట్ చేస్తున్నట్టు చూస్తున్న వ్యూవర్స్, లైఫ్లో గ్రోత్ కోసం వెయిట్ చేయటం, మీరు ఒక రిలేషన్లో వెయిట్ చేయటం, మీ హెల్త్ పరంగా వెయిట్ చేయటం, చాలా కాలంగా వెయిట్ చేస్తున్నారు, గ్రోత్ లేదని చెప్పేసి అని వెయిట్ చేస్తున్నారు. కనపడుతుందా మీకు? ఓకే, చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్నారు కదా, వెయిట్ వెయిట్ చేయడానికి అవసరం లేదు, ఓకేనా? వెయిట్ చేయకండి, ఎదురు చూడకండి, నెగిటివ్గా మాట్లాడకండి, నెగిటివ్గా మాట్లాడే వాళ్ళ పక్కన కూడా ఉండకండి. వాళ్ళది ఒక వైరస్ కన్నా డేంజర్. వాళ్ళు మంచినే వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు, ఎదుటి వాళ్ళ ఎదుగుదలను యాక్సెప్ట్ చేయరు, వాళ్ళు ఎదుటి ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉన్నా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. వైరస్ అన్న మెడిసిన్ ఉంటుంది కానీ ఇలాంటి వాళ్ళకి మెడిసిన్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. నెగిటివ్గా కా కామెంట్ పెట్టేవాళ్ళు, నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు, నెగిటివ్గా ప్రతిదీ చూసే వాళ్ళతో చాలా దూరంగా ఉండాలి. వాళ్ళు చాలా డేంజర్, వాళ్ళ ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా, ఓకేనా? చూసుకోండి, ఎదురు చూడకండి, ముందుకు వెళ్ళిపోతూనే ఉండండి. ఎందుకు ఎదురు చూడాలి? మీరు పడ్డ శ్రమ ఎప్పుడు ఎప్పటికైనా సరే యూనివర్స్ ఖచ్చితంగా మీ లైఫ్లోకి తీసుకొస్తుంది. కాకపోతే కొంచెం ముందు కొంచెం వెనక, ఓకేనా? ఇది నమ్మండి, ఇది మనస్ఫూర్తిగా మీరు నమ్మండి, ఓకే? అయితే ఏస్ ఆఫ్ స్వాట్స్తో ఒక న్యూ బిగినింగ్ రాబోతుంది, ఓకేనా? మనకి కింగ్ ఆఫ్ స్వాట్స్తో మీరు కోపాన్ని తగ్గించుకోండి, మీరు ఈరోజు తొందరపడి మాట్లాడకండి, ప్రశాంతంగా ఉండండి, ఓకేనా? కింగ్ ఆఫ్ స్వాట్స్తో నిర్ణయాలు తొందరపడి నిర్ణయాలు తీసుకుంటారు చూస్తున్న మా వ్యూవర్స్, అలా తీసుకోకండి, ఓకే? తొందరపడి నిర్ణయాలు అలా తీసుకోకండి, ప్రశాంతంగా ఆలోచించి ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇక్కడ మనకి ఏమైపోయిందంటే నైన్ ఆఫ్ వాండ్స్తో విపరీతంగా వెయిటింగ్ ఎనర్జీ, ఇక్కడ మనకు సెవెన్ ఆఫ్ పెంటికల్స్తో వెయిటింగ్ ఎనర్జీ, ఇక్కడ నైన్ ఆఫ్ వాండ్స్తో వెయిటింగ్ ఎనర్జీ. వెయిట్ చేయకండి, దేన్ని వెయిట్ చేయాల్సిన పని లేదు, ఎదురు చూడాల్సిన పని లేదు, కాలానికి వదిలేయండి. మనకన్నా కాలానికే క్లారిటీ ఎక్కువ, ఓకేనా? ఏ ఖచ్చితంగా ఏ టైంలో మీ లైఫ్లో మిరాకిల్స్ జరగాలో ఆ టైంలో మిరాకిల్స్ జరుగుతాయి.
యూనివర్స్ని ప్రేయర్ చేయండి, గాడ్ని ప్రేయర్ చేయండి, ముందుకెళ్ళిపోండి. ఓకేనా? మీరు ఈరోజు చాలా వెయిట్ చేస్తూ ఉంటారు. ఓకే, అయితే మనకి ఇక్కడ ఏమైపోయిందంటే బ్యాలెన్స్ కోసం ఎవరైనా వెయిట్ చేస్తున్నా, ఇక్కడ వెయిటింగ్ చాలా వచ్చేసేసింది. బ్యాలెన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, బ్యా బ్యాలెన్స్ రావాలనుకుంటున్నారు. ఓకే, బ్యాలెన్స్ రావాలనుకుంటున్నారు, కెరియర్ పట్ల బ్యాలెన్స్ రావాలనుకుంటున్నారు, మనీ పట్ల బ్యాలెన్స్ రావాలనుకుంటున్నారు, రిలేషన్ పట్ల బ్యాలెన్స్ రావాలనుకుంటున్నారు. రకరకాల జనాలు చూస్తుంటారు కదా, ఎవరు రకరకాల ఎనర్జీస్ వస్తుంటాయి కదా. అయితే మనకి ఇక్కడ ఖచ్చితంగా ఎస్ఎస్ వాట్స్తో, పేజ్ ఆఫ్ వాన్స్తో మీకు ఒక బ్యాలెన్స్ అనేది అతి త్వరలో రాబోతుంది. పేజ్ ఆఫ్ వాన్స్ ఇక్కడ మీకు ఏమైపోయిందంటే చిగురిస్తుందా లేదా, ముందుకెళ్తుందా లేదా, గ్రోత్ అవుతుందా లేదా. ఇక్కడ growth waiting, growth waiting balance. ఓకేనా? అయితే మనకి ఇక్కడ పేజ్ ఆఫ్ వాన్స్తో ఖచ్చితంగా ఒక చిన్న మెరాకిల్, ఓకే, చిన్న ఒక స్టెప్పు ఒక ముందుకెళ్ళడానికైతే మీకు ఆస్కారం కనపడుతుంది. ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో ఇక్కడ ఏమైపోయింది, ఈరోజు మీరు చాలా అడావుడిగా పూజలు, టెంపుల్సే, షాపింగ్ చేయటాలు, మీకు అబండెన్స్, ఇలా మనీ పరంగా మీరు ఎక్కడైనా అచీవ్మెంట్ చేస్తుంటే, ఎక్కడైనా మీరు పెట్టుంటే, ఇన్వెస్ట్ చేస్తుంటే అందులో మీకు ఒక మీకు ఒక చిన్న మీకు ఒక రిజల్ట్ రాబోతుంది. ఓకేనా? క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో రిజల్ట్ రాబోతుంది. కొంత చూస్తున్న వాళ్ళు ఏమైపోయింది అని అంటే వాళ్ళకు ఒక న్యూ బిగినింగ్ రాబోతుంది. వాళ్ళు ప్రెగ్నెన్సీ, వాళ్ళకు ఒక ప్రెగ్నెన్సీ అని ఒక న్యూస్ అయితే రాబోతుంది. ఓకే, అయితే కింగ్ ఆఫ్ కప్స్తో ఒక క్లారిటీగా నిర్ణయాలు తీసుకుంటారు. పైన మొత్తం వెయిటింగ్, కింద మొత్తం మనకు నిర్ణయాలతో వచ్చింది. కింగ్ ఆఫ్ కప్స్తో ఒక ప్యాషనేట్ను బిగినింగ్ చేస్తారు. మీకు నచ్చిన వాళ్ళు మిమ్మల్ని మీట్ అవుతారు, వాళ్ళతో ప్రేమను రాగాలతో మాట్లాడుకుంటారు, వాళ్ళతో మంచి ముచ్చటిస్తారు, మీరు సలహాలు చెప్తారు, మీరు ఇలా చేయండి అలా చేయండి అని చెప్పేసానని మీరు వాళ్ళకు సలహాలు చెప్తారు ఈరోజు. ఓకేనా? మీ అనుకున్న వాళ్ళతో మీరు కాసేపు ఈరోజు గడుపుతారు. ఓకేనా? అయితే లవ్ విష్ మీరు ఇక్కడ బ్యాలెన్స్ కోరుకుంటున్నారు కదా, ఈరోజు బ్యాలెన్స్ బ్యాలెన్స్ అని చెప్పేసి అని వస్తుంది కాబట్టి మీరు లవ్ విషయంలో బ్యాలెన్స్ లేకపోతే మీ మీ రిలేషన్లో బ్యాలెన్స్ రాబోతుంది. ఓకేనా? ఇక్కడ ద లవ్వర్స్తో బ్యాలెన్స్ రాబోతుంది. ఎంతలా అంటే చూస్తున్న వ్యూవర్స్ ఏంజల్స్ ప్రేయర్ అడుగుతున్నారు, యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు. మీ పార్ట్నర్కి మెచ్యూరిటీ లేదని, మీ పార్ట్నర్ ఒక ఫిజికల్ అట్రాక్షనే, ఎమోషన్స్ చాలా తక్కువ, ఆయనకు ఆమెకు కానీ ఆయనకు కానీ ఎమోషన్స్ ఉండాలి, నాకు చాలా దగ్గర అవ్వాలి అని చెప్పేసానని ఇలా ఏంజల్స్ని ప్రేయర్ చేస్తుంటారు ఈరోజు ఒక సినారియో. అయితే మనీ పట్ల మీరు బాగా ఈరోజు ఈరోజు గుర్తుపెట్టుకోండి, ఈ రోజు నుంచి పడితే సిక్స్టీన్త్ వరకు మీరు ఏది మీరు ఏది ఆలోచిస్తే అదే అవుతుంది. ఓకేనా? మీరు ఏది మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తే అదే అవుతుంది. మంచిగా కూర్చొని ప్రశాంతంగా మీ కెరియర్ గురించి, మనీ గురించి, గ్రోత్ గురించి, మీ పర్సనల్ గురించి, మీ ఫ్యామిలీ గురించి, మీ పిల్లల గురించి ఏదైనా సరే పాజిటివ్గా మాట్లాడండి, పాజిటివ్గానే ఉండండి, పాజిటివ్గానే ఆలోచించండి. ఓకేనా? పాజిటివ్గా ఆలోచిస్తే ఇప్పుడు మీరు ఏది ఆలోచిస్తారో అదే రానున్న రోజుల్లో అదే జరుగుతుంటుంది. దయచేసి నెగిటివ్గా మాట్లాడే వాళ్ళను అవాయిడ్ చేసేయండి. ఓకే? అయితే మీరు గ్రోత్ కోసం ఆలోచిస్తుంటే ఒక మెజిషియన్లా మీరు ఏది కోరుకుంటారో అదే మీ లైఫ్లో తదాస్తు. ఓకేనా? నేను చెప్తున్నాను కదా, మీరు ఏది కోరుకుంటే అదే మీ లైఫ్లో రానున్న రోజుల్లో అదే జరుగుతుంటుంది. దయచేసి మట్టుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను గాయస్, మీరు నెగిటివ్గా ఆలోచించకండి, పాజిటివ్గా ఆలోచించండి. నైన్ ఆఫ్ వాండ్స్తో వీల్ చేంజ్ అవబోతుంది. ఇందాకే చెప్పాను కదా, అతి త్వరలో వీల్ చేంజ్ అవబోతుందనని. మెంటల్ పీస్ లేదు, బ్యాలెన్స్ కోసం ఆలోచిస్తున్నారు, మనీ కోసం విపరీతంగా ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా మనీ కూడా మీ లైఫ్లో అబండెన్స్ రాబోతుంది, చాలా చాలా రాబోతుంది. మనం పాజిటివ్గా వినండి, పాజిటివ్గా వచ్చిన వీడియోస్ని మీ లైఫ్లో జరిగినట్టుగా ఆస్వాదించండి. ఓకేనా? శ్రీమాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ గైడ్ మీ. ఈరోజే చూస్తున్న మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది? ఎస్, ఓకే, పాజిటివ్గా ఆలోచించండి. ట్రస్ట్ బాగొచ్చింది, నమ్మండి. ఓకే, ఫర్గివ్నెస్, క్షమించండి. కాంప్రమైజ్, కాంప్రమైజ్ అయ్యే విషయంలో అవ్వండి. క్షమించాలనుకుంటే క్షమించండి, ఎవరిని తూలనాడకండి, ఎవరి గురించి నెగిటివ్గా మాట్లాడకండి. ఓకేనా? మరీ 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 మీకు చెప్తున్నా, నెగిటివ్గా ఆలోచించకండి, మాట్లాడకండి. ఓకే, ఈరోజు అయితే మీకు ఇలా ఉండబోతుంది. ఓకే, మీకు కానీ నచ్చిన నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thank you, God bless you. ఆ లక్ష్మీదేవి, ఆ సిరిలో లోలికించే శ్రీ మహాలక్ష్మి ప్రతి ఒక్కరి జీవితంలో మంచి అబండెన్స్ రావాలని, మీ లైఫ్లో చాలా గ్రోత్ రావాలని నేను మనస్ఫూర్తిగా మరొక్కసారి ఆ తల్లిని వేడుకుంటున్నాను. ఓకేనా? Thank you, bye.